అందరికీ నమస్కారం అండి. భారతదేశపు వివాహ సంస్కృతి నిజంగా అండి, ప్రపంచం మొత్తం కూడా భారతదేశంలో జరిగే పెళ్లి గురించి కానీ, మన భార్యాభర్తలందరూ కలిసి ఉండే విధానం గురించి కూడా చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. కానీ ప్రస్తుతం పరిస్థితి అలా అయితే లేదు. భార్యని భర్త చంపడం, భర్తని భార్య చంపడం ఈ విధంగా అయితే తయారైపోయింది. అసలు వీలైతే కలిసి ఉండాలి, లేదంటే డివోర్స్ తీసుకుని హ్యాపీగా బతకాలి. ఇలా చేసుకుంటే బాగుంటుంది. కానీ కొంతమంది ఆడవాళ్ళు, కొంతమంది మగవాళ్ళు, ఇదివరకు రోజుల్లో మగవాళ్ళు ఆడవాళ్ళ కోసం వరకట్నం గురించి కానీ, లేదంటే గృహహింస కానీ, లేదంటే వేరే ఒకరితో అక్రమ సంబంధం ఉందని చెప్పి ఆ మహిళలు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కానీ కోర్టుల్లో కానీ కేసులు ఫైల్ చేసుకుని పోరాడి వీలైతే విడాకులు, లేదంటే భర్త దగ్గర నుంచి భరణం కానీ, లేకపోతే వాళ్ళ పిల్లలకి ఏదైతే కావాలో అవన్నీ కూడా చూసుకునేవాళ్ళు. ఇప్పుడు ప్రస్తుతం ఈ 498 కేసుల్ని అడ్డు పెట్టుకుని కొందరు మహిళలు, చెప్తున్నాండి చాలా క్లియర్ కట్గా, కొందరు మహిళలు అమాయకులైన మగవాళ్ళని టార్గెట్ చేసి మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళ చావుకు కూడా కారణమవుతున్నారు. ఎవరో మద్యం మత్తులో భార్య ఏదో అంది అని చెప్పి వెళ్ళిపోయి ఏ పురుగుల ముందో ఏదో ఒకటి తీసుకుని చనిపోయిన వాళ్ళని చూసి ఏముందిలే మద్యం మత్తులో ఏదో చనిపోయాడులే అని చెప్పి అనుకుంటామే. కానీ ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా, ఎంటెక్లు బీటెక్లు చేసిన సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా 20-30 పేజీ లెటర్ రాసి, మా భార్య పెట్టిన ఏదైతే మానసిక ఒత్తిడి వల్లే నా భార్య నన్ను చాలా రకాలుగా ఇబ్బంది పెట్టిందని చెప్పి ఇన్ని పదుల సంఖ్యలో పేజీల్లో లెటర్లు రాసి మరీ చనిపోతున్నారంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించండి. ఈ విధంగా మానసిక ఒత్తిడికి లోనయ్యి ఇబ్బంది పడుతున్న మగవాళ్ళందరికీ కూడా నేను ఒకటే చెప్పబోతున్నా, మీరు ఇటువంటి క్షణికావేశాల్లో ఆత్మహత్యలకు వాటికి పాల్పడొద్దని చెప్పి నేనైతే చెప్తున్నా. ఎందుకంటారా, చట్టం నుంచి మనం కూడా వాళ్ళు వేసిన కేసు పైన ఖచ్చితంగా గెలవచ్చు. అదెలా అంటారా, సెక్షన్ 211, భార్య కనుక భర్త పైన తప్పుడు కేసు కనుక పెట్టినట్లయితే ఆ కేసు తప్పుడు కేసు అని చెప్పి మనం గనక సాక్ష్యాలతో వాటితో గనక నిరూపించినట్లయితే ఖచ్చితంగా తప్పుడు కేసు పెట్టినందుకు గాను వాళ్ళకైతే జైలు శిక్ష పడద్ది. భర్తల్ని భార్యలు మానసికంగా హింసించి అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నట్టయితే హిందూ మ్యారేజ్ యాక్ట్ 13 ప్రకారం కూడా మనం విడాకులు తీసుకోవచ్చు. భార్య కట్నం లేదా ఆస్తి విషయంలో ఏదైనా తప్పు చేసినట్లయితే ఖచ్చితంగా 406, 420 కేసులు కూడా మనం భార్య పైన పెట్టవచ్చు. మనం ఈ విధంగా కూడా కోర్టు దగ్గర నుంచి భార్య పైన మనం పోరాడవచ్చు. ఉదాహరణకి మౌనిక అనే ఒక భార్య భర్త పైన, భాస్కర్ లాల్ శర్మ అనే భర్త పైన 498A కేసునైతే పెట్టింది. ఈ కేసు తప్పుడుదని చెప్పి కోర్టు సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం కూడా జరిగింది. అంటే నిజం చెప్తున్నాను, మీరు అధైర్యపడమాకండి. ఆడవాళ్ళ సైడే చట్టాలు ఉన్నాయని చెప్పి అనుకోమాకండి. నిజంగా తప్పు ఎవరు చేసినా సరే కోర్టు ఎవరినైనా సరే శిక్షిస్తుంది, అది భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు. కాబట్టి మీరు మీ భార్య సైడ్ నుంచి మానసిక ఒత్తిడి ఇవన్నీ గురైనప్పుడు ఏదైతే వాళ్ళు మిమ్మల్ని టార్గెట్ చేసుకుని ఏదైనా చెయ్యాలి అని భావిస్తున్నప్పుడు ఖచ్చితంగా మీరైతే కోర్టుని ఆశ్రయించండి, ఒక మంచి లాయర్ని పెట్టుకోండి, వీటి నుంచి బయటపడండి.